సాయిరామ్. మనం ఇవాళ బెండకాయ ఫ్రైకి కావాల్సిన పదార్థాలు చూద్దాం. నువ్వులు, వేయించిన శనగపప్పు, ఎండుమిర్చి పౌడరు, ఎల్లుల్లిపాయలు, ఎండు కొబ్బరి, జీలకర్ర, ధనియాలు పొడి, బెండకాయలు అర కేజీ, ఉప్పు, కారం, పసుపు, నూనె వేయించుకోవడానికి సరిపడా నూనె. ఇప్పుడు ఈ ఎండు కొబ్బరి, ఎల్లుల్లిపాయలు, వేయించిన శనగపప్పు, జీలకర్ర, ధనియాల పొడి మిక్సీ పట్టుకోవాలి. బెండకాయలు మూతులు కట్ చేసుకొని చీల్చుకొని పెట్టుకోవాలి. కారం మిక్సీ పట్టుకున్న దాంట్లోనే వేసేయాలి. వేసేసి పొడి కొట్టుకొని పక్కన తీసుకొని పెట్టుకోవాలి. బెండకాయలు తీసుకొని కట్ చేసుకొని బెండకాయల్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. షాలో ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. అంతే. ఇలా ఫ్రై అయిన తర్వాత సర్వ్ చేసుకోవడమే. అంతే, బెండకాయ ఫ్రై టేస్టీ టేస్టీ.